YouTube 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 YouTube. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే చెప్పగానే మన గంటా ఊరు ధర్మకర్త అన్నదాత డాక్టర్ మురుగన్ గారు వచ్చి, నా మీరు చాలా కష్టపడుతున్నారు, నేను నేను వచ్చి అది చేస్తాను, నేను వచ్చి ఆ రోజు నాకు అట్లా ఛాన్స్ ఇన్నా అన్నాడు. ఒక న్యూస్ పేపర్ కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ కానీ, ఒక యూట్యూబ్ ఛానల్ కానీ న్యూస్ ఛానల్ సక్సెస్ కావాలంటే ముఖ్యంగా పొలిటికల్ న్యూస్లు ఉంటేనే ఛానల్ కానీ పేపర్ కానీ యూట్యూబ్ న్యూస్ ఛానల్ సక్సెస్ అవుతాయి. కానీ ఎప్పుడు టీవీలు పెడితే వాళ్ళు ఎందుకు రావాలా? మన ఊర్లో ఉండే నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఎందుకు రాకూడదు, వెంకయ్య గౌడ్ గారు ఎందుకు రాకూడదు, శివశంకర్ ప్రసాద్ ఎందుకు రాకూడదు, పవన్ కళ్యాణ్ సమితి ఎందుకు రాకూడదు అనే కాన్సెప్ట్తోనే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాము.
అందరికీ ఇక్కడ ఉండే ఇరవై రెండు మందికి ఒక దారి చూపించింది మన చంద్రన్న. చంద్రన్నకి నిజంగానే thanks Chandranna. నీ వల్లనే నీ రిపోర్టర్లుగా తయారైనారు యూట్యూబ్ ఛానల్స్ ఓన్ పెట్టుకొని. నువ్వు ఎప్పుడు చెప్పేవాడు ఏమనేసి, ఒకరి కిందేం పని చేసేది, మనమే సీఈఓ, మనమే ఎడిటరు, మనమే చైర్మన్ అనేసి ఇంత.
ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకి, రాజకీయ నాయకులకి కానీ, ప్రజలకు కానీ, అధికారులకు కానీ, ఎవరికైనా కానీ నా వల్ల ఏదైనా ఇబ్బంది పడింటే దయచేసి సారీ.
కష్టం అనేది సొంతానికి కూడా పడము, అట్లా న్యూస్ కోసం కష్టపడతాను ప్రతి ఒక్కరు. ఈ న్యూస్ వల్ల కష్టపడినప్పుడు నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేసింది. నేను నా ఆరోగ్యాన్ని కూడా నేను మర్చిపోయినా. అలాంటి టైంలో నాకు స్ట్రోక్ వచ్చింది. నా మిత్రులే భాను, హేమంత్, దేవా, చంద్రన్న వీళ్ళంతా కలిసి నాకు హాస్పిటల్కి తీసుకుపోయినారు.
కాకపోతే యూట్యూబర్స్ని అందరినీ గుర్తించినది వచ్చి మాత్రము ఏ నాయకుడు లేడండి. నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, ఒక్క మురుగన్న గారే. ఆయనకి మరోసారి ధన్యవాదాలు చెప్తాను.
ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే ఈ సెలబ్రేషన్ మురుగన్న చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఒక కార్పెంటర్ వర్క్ చేసేవాడు నేను. నాకు జర్నలిజం పైన ఇంట్రెస్ట్. నాకు కొంచెం సపోర్ట్ చేసి ఈ పని చేసుకుంటూ కూడా జర్నలిజంలో రావచ్చు అని సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా.
కానీ ఎవ్వరు కూడా ఎవరిని ఆదరించేదని అంటే తెలీదు. ప్రస్తుతం ఏమంటే కేవలంగా వెళ్ళిపోతుంటే అప్పట్లో అన్న ఒక పేరు చెప్పాడు నాకు, వినాయక ఒకరి దగ్గర పనిచేసే బదులు నువ్వు ఛానల్ పెట్టుకుని నీ వర్క్ నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకుంటూ ఇది చేసుకో అన్నాడు. అప్పటి నుండి కంటిన్యూ చేశాను. దేవుడు మనిషి రూపంలో పంపించాడు, కానీ ఖచ్చితంగా దేవుడు. అన్న నమస్కారం.
ఏ న్యూస్ అన్నా వెళ్ళాలంటే యూట్యూబ్ ద్వారానే ప్రజలకు సులువుగా చేరుతూ ఉంది.
నాకు తక్కువ టైంలోనే పరిచయం అయినారు. దాదాపు ఒక సంవత్సరం ముందే గంగ పండగకి పరిచయం అయినారు. ఈ గంగ పండగ పరిచయం అయ్యేసి నేను బీసీ కాలనీ గంటా ఊర్లో గంగమ్మ గుడి చైర్మన్ ఇది తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి మన వీడియో తీసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈడ గంటా ఊర్లో గంగమ్మ గుడి ఉండాదంటే మా యూట్యూబ్ సోదరులు అందరే వాళ్ళ అభిమానంగా మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వచ్చి వాళ్ళ అభిమానంగా వచ్చి వాళ్ళ వీడియోలు తీసి ఫార్వర్డ్లు చేస్తారు, జనాలకు తెలుస్తుంది.
వన్ ఇయర్గా నేను చూసిన ఇంప్రూవ్మెంటు అయితే ఆ, ఒక మెట్టు అయితే ఎక్కించింది మన మురుగన్ అన్నయ్య.
ఏమి షాంపూ షర్ట్ వేసుకోలేదే? షర్ట్ వేసుకోలేదు.
Thanks నా.
కొడతాను నీ చేతిలో నాకు.
ఎవరు నగిపెట్టి చూసుకోండి బా.
దూరంగా పెట్టుకోండి.
ఇందా శమన వచ్చే శమన నువ్వు వచ్చేనా?
భార్గవేడా
ఏ కట్ చేయరా స్వామి, ఇప్పుడే చేస్తాను ఉండేది స్వామి.
YouTube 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 YouTube
చేయి పెట్టిన అట్లా చేయి పెట్టినా ముందర చూడాడా అదం పెట్టి అట్లా ముందర చూడండి.
మురుగా చేపెట్టుకున్నా కాదు నా
నువ్వు ఈ చేపట్టుకోయా అందుకు అట్లా అయ్యి ఏం పర్లేదు.
అందరూ అంత అందరూ అంత
లాస్ట్లో
ఆడబిడ్డ ఏం కాదు బా, మగరాయుడు.
రాయుడు వాలంటీర్
శమన
ఆడబిడ్డ
ఆడబిడ్డ బాగా
మొత్తం తినేయాలి.
గజ రా గజ గజ రా వినోద్ గజ రా గజ ఏ జగ రా జగ.
వినోద్ రాయ్ బకా.
అందరికి చెప్తాను రాండ్రా.
చెప్తానే ఉండాలా?
అందరు చెప్తాను అందరూ. ఆడేం చేయలేదు నువ్వా?
సైడ్ రామ్మా తినిపిస్తే.
ఏదో ఇది లాస్ట్.
బా గ్యాప్ ఇవ్వండి బాబా, గ్యాప్ ఇవ్వండి బాబా, అందరు పట్టుకోండి బా.
ఉండండి, ఉండండి సార్. యూట్యూబ్ ఫౌండేషన్ ఇట్లా అట్లా అందరూ చూడ, ఫస్ట్ నలుగురు
అంటే అట్లే ఉన్నా.
రండి వెంకీ, రాయి పక్క.
ఏ రారా ఇంకే నేనా నేనా.
వాడు ఫస్ట్లో ఊరు చిన్నదిగా ఏర్పడి అందరి మన్నలు పొందిన, కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్న యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. విద్య, విజ్ఞానం, వినోదం, ఉపాధి కల్పిస్తున్న యూట్యూబ్కి నిజంగా మనమంతా చేతులెత్తి సలాం కొట్టాలి. ఎందుకురా అంటే ఈరోజు చిన్న చిన్న వాళ్ళని కూడా పెద్ద స్థాయికి ఎదిగిందంటే అది యూట్యూబ్ ఛానలే. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే చెప్పగానే మన గంటా ఊరు ధర్మకర్త అన్నదాత డాక్టర్ మురుగన్ గారు వచ్చి, నా మీరు చాలా కష్టపడుతున్నారు, నేను నేను వచ్చి అది చేస్తానా, నేను వచ్చి ఆ రోజు నాకు అట్లా ఛాన్స్ ఇన్నా అన్నాడు. ఆయన పిలవగానే ఇరవై రెండు మంది యూట్యూబర్స్ వచ్చినారు ఈ తాకి. నిజంగా మనమందరూ మురుగాకి ఫస్ట్ thanks చెప్పాలి. ఎందుకంటే మనమంతా ఒక చోట చేర్చినాడు. ఇంకోటి యూట్యూబ్ గురించి ఇంకో విషయం చెప్పాల. ఒక న్యూస్ పేపర్ కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ కానీ, ఒక యూట్యూబ్ ఛానల్ కానీ న్యూస్ ఛానల్ సక్సెస్ కావాలంటే ముఖ్యంగా పొలిటికల్ న్యూస్లు ఉంటేనే ఛానల్ కానీ పేపర్ కానీ యూట్యూబ్ న్యూస్ ఛానల్ సక్సెస్ అవుతాయి. మామూలుగా మన మేము పలమనేరులో యూట్యూబ్ స్టార్ట్ చేసే ముఖ్య కారణం ఏమంటే, మామూలుగా టీవీలు పెడితేనే చంద్రబాబు గారు వస్తారు, జగన్ గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, లేదా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. కానీ ఎప్పుడు టీవీలు పెడితే వాళ్ళు ఎందుకు రావాలా? మన ఊర్లో ఉండే నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఎందుకు రాకూడదు, వెంకయ్య గౌడ్ గారు ఎందుకు రాకూడదు, శివశంకర్ ప్రసాద్ ఎందుకు రాకూడదు, పవన్ కళ్యాణ్ సమితి ఎందుకు రాకూడదు అనే కాన్సెప్ట్తోనే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాము. అదే రీచ్లో పోతారు మేము. అట్లనే యూట్యూబ్ అంటే పెద్ద గొప్ప వాళ్ళు ఏమో స్టేట్ వైడ్ జిల్లా వైడ్ చెప్పలే, పలమనేరు వరకు కవర్ అయితే చాలు, లేదా కాన్స్టిట్యూన్సీ వైజ్ కవర్ అయితే చాలు స్టార్ట్ చేసినాము. ఈరోజు ఒకరు స్టార్ట్ చేస్తే ఈరోజు ఇరవై రెండు మంది వచ్చినారు. మమ్మల్ని ఆదరిస్తున్న రాజకీయ పార్టీలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు యూట్యూబ్ న్యూస్ ఛానల్ ఉందంటే ఫస్ట్ రాజకీయ నాయకులే, తర్వాత అడ్మినిస్ట్రేషన్ ప్రభుత్వ పరంగా అడ్మినిస్ట్రేషన్. ఇంకో విషయం పలమనేరు ప్రజలకు ఇంకో విషయం చెప్పాలి, యూట్యూబ్ అంటే ఏమనేసి. యూట్యూబ్ రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో కరోనా స్టార్ట్ అయింది. అప్పుడు అందరూ ఎవరు బయట రాలేదు, అందరూ కరోనా కరోనా గవర్న గవర్నమెంట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతా ఉన్నది, రాకూడదు పోకూడదు అంటా ఉంటే యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేసినాం. అబ్రాడ్లో అమెరికాలో ఇప్పుడు మన కప్పల వీరసంలో శ్రీధర్ సార్ ఉన్నారు, వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్నాడు. మనం వేసిండే న్యూస్ అమెరికాలో చూసి డాడీ ఈరోజు లాక్డౌన్ అంట బయట రావద్దు అని చెప్పినారు. ఆయన సారు ఏం బా పలమనేరులో ఉండ మాకు తెలియదు, అమెరికాలో ఉండడు లాక్డౌన్ చెప్తా ఉన్నారు అన్నారు. రెండోది గంగ జాతర గురించి చెప్పాలి. గంగ జాతర పలమనేరు యూట్యూబ్లో లైవ్ చేసేదాని వలన ఇక్కడ కరోనా టైంలో చాలా మంది పలమనేరు రాలేకపోయినారు. ఆ రాలేనప్పుడు చాలా మంది మనము ఇక్కడ పెట్టిండే యూట్యూబ్ వీడియోలు చూసేసి ఆ టీవీలో ఆ గంగమ్మని పెట్టుకొని ఆఫ్రికా టాంజానియాలో అక్కడ పూజలు చేసుకొని పొంగిలు చేసుకున్నారు. అంటే మీ యూట్యూబ్ వీడియోలు ఇక్కడ పలమనేరు వస్తే రోగాలు వస్తాయి, అప్పుడు ఫ్లైట్ లేదు కరోనా టైంలో అని చెప్పేసి అదో అదొకటి గొప్పతనం. జర్మనీలో హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఉన్నారు, వాళ్ళు కూడా మన యూట్యూబ్ని అప్రిషియేట్ చేస్తున్నారు. వీళ్ళు కాకుండా పలమనేరు నుంచి తెల్లారులేస్తే పనికి కూలికి వెళ్ళిపోతారు, డ్రైవర్లు కూలీలు వాళ్ళంతా బయట వెళ్ళిపోయి మెడ్రాసు చెన్నైలో ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతారు. వాళ్ళ మధ్యలో పదకొండుకి వెళ్ళిపోతే సాయంకాలం వరకు ఖాళీ కూర్చోవాలి. అప్పుడు వాళ్ళు ఫాలో అయితే మన పలమనేరు యూట్యూబ్ ఛానల్సే వాళ్ళే నాతో చాలా మంది చెప్పినారు. ఇవి కాకుండా ఇంకోటి సెన్సేషనల్ విషయం ఇంకోటి చెప్పాల. ఇప్పుడు చాలా మంది ముస్లిమ్స్ అందరూ బతుకు తెరువు కోసము దుబాయ్, మస్కట్టు, కువైట్, జర్దా ఇవంతా పోయినారు. చాలా మంది డ్రైవర్లుగా గీవర్లుగా అంతా పోయినారు. కానీ నేను ఒకసారి రంజాన్ పండుగ మనం ఈ రెండో యూట్యూబ్ వాళ్ళంతా రంజాన్ ఈద్గా మైదానంలో షూట్ చేసినాము. ఆ ఈద్గా మైదానంలో షూట్ చేసినప్పుడు చాలా మంది రంజాన్కి రాలేదు. వాళ్ళు అక్కడ దుబాయ్ కంట్రీస్లో ఆ దుబాయ్లో యూఏఈలో చూసుకొని అక్కడ వీడియోలు పలమనేరులో జరిగితే చూసుకున్నారు. ఒక అతనైతే ఒక మాట చెప్పినాడు యూట్యూబ్ గురించి, నా చిన్నప్పటి నుంచి మాకు మా చిన్నానికి అయ్యలేదు, నేను పలమనేరు ఊరు వెలిసి ఆరేళ్ళు అయింది, మా చిన్నాయన ఈద్గాలో కనపడినా చాలా సంతోషపడి నాకు మెయిల్ పెట్టినాడు. ఏమంటే యూట్యూబ్ అనేది సప్త సముద్రాలు దాటుకొని పోతుందండి. Not only Palamaner, not only district, not only state India అని కాదండి, సప్త సముద్రాలు దాటుకొని పోయేదే యూట్యూబ్. వల్ల మన పలమనేరు అతనే ఒక ఆయన వచ్చిందనే కువైట్లో ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు. ఎయిర్పోర్ట్లో ఎప్పుడు ఏమంటే ఎయిర్పోర్ట్లో ఎయిర్ హోస్టర్స్ మళ్ళీ పైలట్ ఉంటారు. ఎయిర్ హోస్టర్ ఏమైనా విషయాలు చెప్పేస్తారు, పైలట్ వచ్చి అంతా ఓకే అనేస్తే ఫ్లైట్ పోవాలి. ఈ ఈ ఎయిర్ హోస్టర్కి పైలట్కి మధ్యలో ఇంకో ఆయన ఉంటారు, ఎయిర్ చెకింగ్ ఉంటారు. ఆయన వచ్చి పలమనేరు ఆయన ఉంటాడు. అంటే మీ ఎయిర్ హోస్టరు పైలట్కి మధ్యలో ఇంకో ఆయన ఉంటాడు, ఎయిర్ కంట్రోలర్ అనేసి. అంటే మీ వీని చెప్తేనే ఫ్లైట్ పోవాలి. అలాంటి మంచి పలమనేరులో ఒక ఆయన ముస్లిం గౌస్ అని ఆయన ఉన్నాడు. ఆయన విమానం చెక్ చేసి ఇంటికి వెళ్ళిపోతే మన పలమనేరు వీడియోలు ఏం జరుగుతాయని టీవీకి వేసుకొని చూస్తాడంటే ఎప్పుడు దుబాయ్ వాతావరణం జనాలు ఉండేలేదు చూసేసి బాధగా ఉంటుంది. మన పలమనేరు వాతావరణం చూస్తే ఏదో మా చిన్న పెద్దగా సంతోషం చూస్తే పలమనేరులో ఉన్నట్లు అనుభూతి కలుపుతుందంట. అంటే ఎందుకు అవి చెప్తానంటే మనము వాళ్ళు బయట దేశాల్లో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నట్లు అనుభూతి కల్పిస్తాను. అది దేని ద్వారా అంటే యూట్యూబ్. ఈ సంద యూట్యూబ్ యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా ఈ విషయాన్ని ఎవరికైనా సుత్తి అనుకోవద్దంటే ఉండే విషయాలు చెప్పినాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ పుట్టినరోజు. వాళ్ళు నాకు తక్కువ టైంలోనే పరిచయం అయినారు. దాదాపు ఒక సంవత్సరం ముందే గంగ పండగకి పరిచయం అయినారు. ఈ గంగ పండగ పరిచయం అయ్యేసి నేను బీసీ కాలనీ గంటా ఊర్లో గంగమ్మ గుడి చైర్మన్ ఇది తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి మన వీడియో తీసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈడ గంటా ఊర్లో గంగమ్మ గుడి ఉండాదంటే మా యూట్యూబ్ సోదరులు అందరే వాళ్ళ అభిమానంగా మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వచ్చి వాళ్ళ అభిమానంగా వచ్చి వాళ్ళ వీడియోలు తీసి ఫార్వర్డ్లు చేస్తారు. జనాలకు తెలుస్తుంది. చిన్న చిన్న పది మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు ఇరవై మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు దాదాపు రెండు వేల మంది దాకా వస్తూ ఉన్నారంటే ఈ గంటా ఊరికి అంతా మా యూట్యూబ్ సోదరుల వల్లే. దానివల్ల నేను మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు అభిమానంగా. అందువల్ల నేను ఏదో మా వల్ల అయింది చిన్న కార్యం అంటే నా నాకైతే ఛాన్స్ అయితే ఇవ్వలేదు. నేను అడిగినాను, నాకు ఒకసారి ఇవ్వండి, మీరు ఫస్ట్ చేస్తా ఉన్నారు కదా ఒకసారి ఇవ్వండి అంటే వాళ్ళందరూ చర్చించుకొని సరేలే మురుగనికే ఇస్తాము అనేసి ఇచ్చినారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన యూట్యూబ్ సోదరులకు అందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
క్షమణ అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా చెప్పాలంటే మురుగన్నకి ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని గుర్తించి ఈరోజు యూట్యూబ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా కోసం పెద్ద సెలబ్రేషన్ చేశారు కాబట్టి మురుగన్నకి చాలా ధన్యవాదాలు, చాలా thanks అన్న. ఎవరు ఉన్నారు, చాలామంది చేశామండి సర్వీస్, కానీ ఇలాగ మమ్మల్ని గౌరవించడం అంటే చాలా సంతోషము. నిజంగా చెప్పాలంటే నేను పద్నాలుగేళ్ళు నేను న్యూస్ రిపోర్టర్గా, కానీ ఇంత ఇంత ఇదిగా మమ్మల్ని గౌరవించినారు ఎవరైనా ఉన్నారంటే మా గంగమ్మ గుడి ఆలయ చైర్మన్ మురుగన్నే. నిజంగా చెప్పాలంటే డాక్టర్ మురుగన్న గారు చాలా సంతోషం అన్న, మీకు నిజంగా ధన్యవాదాలు. ఇంకోటి ఏమంటే పలమనేరు వాళ్ళందరికీ ఒక ఏమన్నా నేను యూట్యూబ్ తరపున ఎవరినైనా ఇబ్బంది పెట్టింటే, పోనీ నా వల్ల ఎవరైనా బాధపడింటే మాత్రం నిజంగా సారీ. నేను మాత్రం మామూలుగానే ఉన్నాను అందరి పక్కన, అలా ఇలా ఏం లేదు, ఎవరికైనా ఒకే విధంగా న్యూస్లు వేస్తాను. దయచేసి ఎవరైనా నా వల్ల బాధపడింటే దయచేసి క్షమించండి. ముఖ్యంగా చెప్పాలంటే మా చంద్రన్న పాము దగ్గర దగ్గర ఆరేళ్ళుగా నన్ను భరిస్తున్నాడు. చెప్పాలంటే నేను ఏం బాధ పెట్టినా కూడా చంద్రన్న అరే మనోడే అనేసి వెళ్ళిపోయినాడు. నిజంగా చెప్పాలంటే చాలా thanks నా చంద్రన్న. ఇంకా చాలా మంది ఉన్నారండి నా ఫ్రెండ్స్ అయితే, ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేశారు. ప్రతి ఒక్కరికి నా వల్ల తలనొప్పి కానీ ఎవరు సంతోషంగా లేరు చెప్పాలంటే. ముఖ్యంగా హేమంత్ గారు, దేవేంద్ర అయితే మరీ ఘోరంగా నా వల్ల తిట్లు తిన్న వాళ్ళు, తిట్లు తిన్న రోజులు ఉన్నారు వాళ్ళైతే పాపము. సారీ మధ్య ఏమనుకోద్దురా ఇద్దరికి చాలా thanks అండి. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకి, రాజకీయ నాయకులకి కానీ, ప్రజలకు కానీ, అధికారులకు కానీ, ఎవరికైనా కానీ నా వల్ల ఏదైనా ఇబ్బంది పడింటే దయచేసి సారీ.
హేమంత్ రా.
ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ దినం సందర్భంగా మన పలమనేరులో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందరికీ ఇక్కడ ఉండే ఇరవై రెండు మందికి ఒక దారి చూపించింది మన చంద్రన్న. చంద్రన్నకి నిజంగానే thanks Chandranna. నీ వల్లనే నీ రిపోర్టర్లుగా తయారైనారు యూట్యూబ్ ఛానల్స్ ఓన్ పెట్టుకొని. నువ్వు ఎప్పుడు చెప్పేవాడు ఏమనేసి, ఒకరి కిందేం పనిచేసేది, మనమే సీఈఓ, మనమే ఎడిటరు, మనమే చైర్మన్ అనేసి ఇంతమంది చైర్మన్లు ఇంతమంది ఎడిటర్లు తయారు చేసిన ఘనత మీదే. అందున ఇంతమంది మన జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. అందరినీ సమానంగా ఆదరిస్తున్న మురుగన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా. ఎందుకంటే ఇందాక బాను చెప్పినట్టు కొన్ని సంవత్సరాల నుంచి మేము ఉచితంగా సేవ చేస్తూనే వస్తున్నాము. జర్నలిజం అనేది ఉచిత సేవే, అది కాదన్న మేము. కానీ మమ్మల్ని గుర్తించి గౌరవించే వాళ్ళు మొదటి స్థానంలో మీరు ఉన్నారన్న, thanks నా. మన రిపోర్టర్లందరూ కూడా ఏమంటే పెద్ద చిన్న సీనియర్లు కొంచెం గౌరవించుకొని వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే సందర్భంగా ఒక చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మురుగన్న గారికి ప్రత్యేకంగా thanks చెప్తున్నాము. ఎందుకంటే పలమనేరులో ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే చాలా కేవలంగా చూసేవాళ్ళు చాలామంది. ఈరోజు ఫస్ట్ ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్కరు కానీ యూట్యూబ్ వాళ్ళకే తలుచుకుంటున్నారు. ఆ ఒక క్రెడిట్ వచ్చి మా చంద్రన్నకి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రోత్సాహం చేసుకొని ప్రతి ఒక్కరికి ఇలా చేయండి ఇలా చేయండి అని ముందుకు తీసుకుపోయింది. మనకు ఈ పేరు రావడానికి కారణం కూడా మా చంద్రన్నే.
సైలెంట్.
ఇక్కడ న్యూస్ అంటే చాలామందికి పిచ్చి, మనలో మళ్ళా చాలా పోటీలు కూడా ఉన్నాయి, ఎవరు ముందు వేస్తాం ఎవరు ముందు వేస్తామని. ఎందుకంటే ఒక నాయకులది కానీ ఏమైనా కానీ కష్టం అనేది సొంతానికి కూడా పడము, అట్లా న్యూస్ కోసం కష్టపడతాను ప్రతి ఒక్కరు. ఈ న్యూస్ వల్ల కష్టపడినప్పుడు నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేసింది. నేను నా ఆరోగ్యాన్ని కూడా నేను మర్చిపోయినా. అలాంటి టైంలో నాకు స్ట్రోక్ వచ్చింది. నా మిత్రులే భాను, హేమంత్, దేవా, చంద్రన్న వీళ్ళంతా కలిసి నాకు హాస్పిటల్కి తీసుకుపోయినారు. నాకు సర్జరీ కూడా అయిపోయింది, హార్ట్ సర్జరీ. ఆ తర్వాత కూడా నాకు ఆదరించింది, నాకు సాయం చేసింది నా ఫ్రెండ్సే. ప్రతి ఒక్క దాంట్లో అందరూ కూడా వచ్చారు. ప్రత్యేకంగా నౌషాద్ కూడా నాతో పాటు హాస్పిటల్లోనే వచ్చి పాపము రాత్రి అన్నీ నాకు ఏర్పాటు చేసి కూడా వచ్చాడు. అంటే ఒక కుటుంబం లాగా ఉన్నాం మేము ఏ దానికైనా. ఇది చెప్పాలంటే ఎక్కడ లేదు, ఏ జిల్లాలో లేదు, ఎక్కడ లేదు, పలమనేరులో మాత్రమే ఇట్లా. మేమందరూ ఇలా కలిసి ఉండాలని కూడా ఆ దేవుడి దగ్గర కోరుకుంటున్నాం. అలాగే ఇన్ని రోజులకి ఈ శుభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనకు గుర్తింపు తెచ్చిన మన మురుగన్న గారికి మనము ఎంత చెప్పుకున్నా తక్కువే.
మనకు ఇన్ని రోజులు ఏ ఎవరు చేయలేని పని మా మురుగన్న చేశారు ఈరోజు. ఎందుకంటే మా ఛానల్ ఈ యూట్యూబ్ డే అనేది కూడా మేము ఏదో చెప్పుకొని మెసేజ్లు పెట్టుకునే వాళ్ళము. ఒక సెలబ్రేషన్ పండగ వాతావరణంగా తీసుకొచ్చింది మురుగన్నకి నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా మేము చెప్తాము. అన్న, మీకు ఎల్లకాలం మేము యూట్యూబ్ ఛానల్ ఏ యొక్క కార్యక్రమాన్ని కూడా రాత్రి కానీ పగలు కానీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని కూడా మేము ఈ సభపరంగా తెలుస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫార్మేషన్ డే జరుపుకుంటున్నాను అంటే అదే మన మురుగన్న వల్లనే జరుపుకుంటున్నాం. యాక్చువల్గా అసలు యూట్యూబర్స్ అంటే ఏమంటే వచ్చి ఒక న్యూస్ కవర్ చేసుకోవడమో, ఒక శుభకార్యం కవర్ చేసుకోవడమో ఇదే జరుగుతూ ఉంది. కానీ ఒక కుటుంబంలాగా ఇక్కడ వచ్చి అందరూ ఒక చోట చేర్చిన ఘనత మన మురుగన్న గారికి దక్కుతుంది. కాబట్టి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఏమరా అంటే యూట్యూబ్ అనేది ఒక మామూలుగా అది ఒక ఛానల్ కాదు, ఒక ఏదో వాళ్ళు తీసుకొని పోతారు ఏదో పెట్టుకుంటారు అంటారు. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది అరగంట అయినా గంట అయినా క్లుప్తంగా ముగించాలన్నా ఏదైనా సరే అది యూట్యూబ్కే సాధ్యమవుతుంది. ఒక పెద్ద ఛానల్లో మనము ఒక ఒక ఎమ్మెల్యే స్థాయి గారిది వేస్తే కూడా ఒక పెద్ద స్థాయి ఛానల్లో మినిమం అంటే కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే. కానీ వాళ్ళు గంట మాట్లాడినా కూడా అది చూపించేది ఒక యూట్యూబ్ వల్లే సాధ్యమవుతుంది, ఇంకా దేంతోనూ సాధ్యం కాదు. ఈ ఫీల్డ్లో చంద్రన్న, హేమంత్, భాను అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నాతో మొదలయ్యి మళ్ళీ కూడా ఇప్పుడు ఇరవై రెండు మంది అయినామంటే కారణం దానికి ముఖ్యుడు చంద్రన్న. ఆయన ప్రతిసారి కలిసినప్పుడంతా కూడా ఒకే మాట చెప్పేవాడు, ఎందుకు లక్షల లక్షలు ఛానళ్ళకి దారబోస్తారు మీరు, మీ కష్టము, మీరు సొంతంగా చెమటోడ్చి మీరు సొంతంగా ఒక యూట్యూబ్ పెట్టుకొని దాన్ని మీరే చైర్మన్గా మీరే అది మీ ఓన్ అంతే, మీకు మీ కింద ఇంకా పనిచేసే వాళ్ళు కూడా తయారవుతారు అని చెప్పి ఆయన మనందరికీ చెప్పి మార్గ దశానిర్దేశం చేసి ఈరోజు మనల్ని ఇంత స్థాయిలో పెట్టినాడంటే ఆయన ముఖ్య కారణం కారణం చెప్పాలంటే. కాకపోతే యూట్యూబర్స్ని అందరినీ గుర్తించినది వచ్చి మాత్రము ఏ నాయకుడు లేడండి, నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, ఒక్క మురుగన్న గారే. ఆయనకి మరోసారి ధన్యవాదాలు చెప్తాను. Thank
ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే ఈ సెలబ్రేషన్ మురుగన్న చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మగోళ్ళలో ఒక ఆడపిల్లని నన్ను ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you Muruganna.
సరే సరే యూట్యూబ్ ఫౌండేషన్ ఫౌండేషన్ శుభాకాంక్షలు నాతోటి యూట్యూబర్స్కి శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పాలంటే మనల్ని గుర్తించింది రెండు వేల సారీ రెండు వేల ఐదు నుండి నేను ప్రెస్ ఫీల్డ్లో ఉన్నాను. ప్రజావార్త అప్పుడు వచ్చేసి మున్సిపల్ చైర్పర్సన్ కొత్తగా వచ్చారు, అప్పటి నుండి ఉన్నాను. కానీ ఎవ్వరు కూడా ఎవరిని ఆదరించేదని అంటే తెలీదు. ప్రెస్ అంటే ఏమంటే కేవలంగా వెళ్ళిపోతుంటే అప్పట్లో.
అన్న ఒక పేరు చెప్పాడు నాకు, వినాయక ఒకరి దగ్గర పనిచేసే బదులు నువ్వు ఛానల్ పెట్టుకుని నీ వర్క్ నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకుంటూ ఇది చేసుకో అన్నాడు. అప్పటి నుండి కంటిన్యూ చేశాను. దాని తర్వాత అన్నగారు ఒకసారి పిలిచి న్యూస్ కవర్ చేయాలంటే కవర్ చేసాము. అంటే ఒకరు ఇద్దరు కాదు, అన్నంటే అభిమానం. ఎందుకంటే ఈ ఆయన పిలవడమే కాదు, వంద మందికి అన్నం పెడుతున్నాడు కాబట్టి దేవుడితో సమానం.
వేల మంది
వేల మందికి వేల మందికి భోజనం పెడతాడంటే దేవుడితో సమానం. ఎన్ని పండ్లున్నా ఏమున్నా నా వరకు వస్తే నేను నిజంగానే చెప్తున్నాను, ఇలాంటి దేవుడు మనిషి రూపంలో పంపించాడు కానీ ఖచ్చితంగా దేవుడు. అన్న నమస్కారం అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే. నేను యాక్చువల్గా ఒక కార్పెంటర్ వర్క్ చేసేవాడు. నేను నాకు జర్నలిజం పైన ఇంట్రెస్ట్. నాకు కొంచెం సపోర్ట్ చేసి ఈ పని చేసుకుంటూ కూడా జర్నలిజంలో రావచ్చు అని సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా నేను ఫస్ట్ వచ్చినప్పుడు నాకు ఈ ఫీల్డ్ తెలీదు. నా స్నేహితుడు సురేష్ నన్ను దీంట్లో తీసుకొచ్చినాడు. తర్వాత నాకు సపోర్ట్గా బానన్న, చంద్రన్న, హేమంత్ అన్న ఏమన్నా తప్పులున్నా కూడా నాకు సర్దినారు. నాకు ఇంత చేసినా కూడా ఎక్కడ పోయినా గుర్తింపు అనేది లేదు. ఏదో వచ్చినారా పోయినారా వాళ్ళు ఏందో తీసుకున్నారా అని ఉంది. ఇక్కడ చేసి మురుగన్న పిలిచి ఇది చేయడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను లైఫ్లో మర్చిపోలేను. నా మురుగన్న thanks. నా
అందరికీ నమస్కారం. నా పేరు అభిరామ్. నేనైతే ఓన్లీ డివోషనల్ వ్లాగ్స్ అయితే చేసేవాడిని. నేను నాలుగేండ్లకు ముందు అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. లాస్ట్ ఒక రెండు మూడేండ్ల వరకు నేను అసలు నేను ఎవరో కూడా ఎవరికీ తెలియదు. నా వీడియోలు చూస్తున్నారంటున్నారు కానీ నేను ఎవరో తెలియదు. కానీ లాస్ట్ వన్ ఇయర్గా నేను చూసిన ఇంప్రూవ్మెంటు అయితే ఒక మెట్టు అయితే ఎక్కించింది మన మురుగన్ అన్నయ్య. అంటే మేము
మురుగన్న నీ వల్లేనా ఈరోజు ఇంతమంది ఇంతమంది మామూలుగా ఒకరు వస్తే ఒకరు రారు, ఒకరు వస్తే ఇంకొకరు రారు, మనస్పర్ధలు ఎక్కువ. కానీ ఈరోజు ఇంతమంది వచ్చామంటే నిజంగా అది మీ వల్లేనా. ఈరోజు చాలా అందరూ వచ్చారు.
మర్యాద
మర్యాద గుర్తింపు.
గజేంద్ర అన్న,
మస్తాన్
ఎంసీ నైన్ సురేష్.
సురేష్, న్యూస్ దేవా,
PV
P V news Vinayaka.
Cover Hong Kong
వద్దుండబా చేస్తారని. షాయినా, చంద్రన్న,
అందరు జోరు క్లాప్ కొట్టండి బా.
నౌషాద్, నౌషాద్,
అది వెంకీ, ఇది వద్దు.
వెంకీ,
విక్కీ, ఓ, మీరే కుమారన్న రండి. హేమంత్
ఏ ఇది నాదే.
ఉండు రాయుడు. హేమంత్ అన్న వండర్. రాయుడు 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 అటుకో.
భాను భాను
ఇంద ఇంద తీ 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 తీ. నా మూడు మీరు రాలేదు నా టీచర్ అందుకని రాలేదు.
అంతేనా? అంతేనా? ఇంకెవరికైనా రాలేదా?
అంతే. ఇప్పుడు ఏమన్నా అక్కడ ఎవరు నా పదమూడేళ్ళ కష్టం నాకు తెలుసా యూట్యూబ్లో.
అదే ఓవర్సీస్ బిగ్ బాస్ ఆయనే.
అట్లా ఏ వీడియో వీడియో వీడియోలు తీయలేదురా.
వెనకాలకి వెళ్ళిపో, అట్లా అట్లా వెనకాలకి వెళ్ళిపో, అట్లా వెళ్ళిపో.
నువ్వు పోయా, నువ్వు పో, నువ్వు రా బాను, రారా హేమంత్, నువ్వు తీసుకో
ఇలా
బాను.
ఉన్నిలే ఏమి
అట్లే రండి.
ఏమి సాంబ షర్ట్ వేసుకోలేదే? షర్ట్ వేసుకోలేదు. రేపు పడతాను నేను చేద్దాను అట్లే పో.
Thanks నా. ఒక నిమిషం తీబా. యూట్యూబర్స్ని గుర్తించి వాళ్ళకి కానుకలు ఇచ్చిన దానికి మీకు కృతజ్ఞతలు.
నేను వచ్చేదని పడతాను పో.
నీకు రారా.
ఉన్నా ఉన్నా.
అంటే మేము ఒక గంట వరకు ఈడే ఉండాలని ప్లాన్ వేసుకొచ్చినాం. ఇప్పుడే బాబా వెళ్ళిపోంలే.
అందరికీ నమస్కారం. రేపు ఫిబ్రవరి పద్నాలుగు మా యూట్యూబ్ సోదరులందరిది పుట్టినరోజు కాబట్టి మా గంగమ్మ గుడి తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శుక్రవారం మనము శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీలో ప్రతి ఒక్క శుక్రవారము, ప్రతి ఒక్క మంగళవారము అభిషేకం జరుగుతుంది. సాయంత్రం అన్నదానం కూడా జరుగుతుంది. ఈరోజు అన్నదానము మా ఈ ఈశ్వర్ అనే అతను why YSR colony ఆయన తెల్లారితో వచ్చి దాదాపు పదివేల రూపాయలు ఇచ్చేసి, స్వామి ఈరోజు మీరు అన్నదానం చేసేయండి అని చెప్పేసి పదివేల రూపాయలు అతను ఇచ్చినాడు. అతను ఏదో పని ఉంది కాబట్టి అతను రాలేదు. అతనికి మా ఆలయ తరపున, మా కమిటీ నెంబర్ తరపున ఆయనకి ధన్యవాదం కూడా తెలు తెలుస్తున్నాము. ఇట్లా దాతలు ముందుకు వచ్చి మాకు సాయం చేస్తే ఎంతోమంది పస్తులు ఉన్నారు, వాళ్ళు ఆకలి మేము తీరుస్తాము. ఆ పుణ్యము మీకు కూడా దొరుకుతుంది అనేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఇప్పుడు పదహైదవ తేదీ శివరాత్రి ఉన్నది. శివరాత్రికి ఇక్కడ గంగమ్మ గుడి బీసీ కాలనీ గంటా ఊర్లో గంగమ్మ గుడి కాడ శివకోటి పెడతా ఉన్నాము. ఇక్కడ శివకోటి తెల్లారి నుంచి పదహైదవ తేదీ తెల్లారి నుంచి పదహారవ తేదీ తెల్లారి వరకు ఇక్కడ అన్నదానం కూడా జరుగుపడుతుంది. ఈడ వచ్చి ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.